Okay.
నమస్కారం. రాబోయే విద్యా సంవత్సరానికి మరి పాఠశాల విద్యార్థిని విద్యార్థులకి ఏకరూప దుస్తులకు సంబంధించినటువంటి క్లాత్ రావడం జరిగింది. మరి క్లాత్ను ఈరోజు స్పెషల్ ఆఫీసర్ ఆధ్వర్యంలో ఇద్దరు స్పెషల్ ఆఫీసర్లు, అంటే మున్సిపల్ స్పెషల్ ఆఫీసర్ అలాగే మనకి అర్బన్ మండల స్పెషల్ ఆఫీసర్ ఆధ్వర్యంలో గౌరవ మున్సిపల్ commissioner గారు అలాగే గౌరవ ఎండిఓ గారు మనకి రావడం జరిగింది. మరి వారి చేతుల మీదుగా ఈరోజు మనకి క్లాత్ పంపిణీ చేయడం జరుగుతుంది. సో ఈ టైలర్స్కి ఏవైతే మన క్లాత్ ఇవ్వడం జరుగుతుందో ఈ క్లాత్ సంబంధించింది నాలుగు వేల తొమ్మిది వందల ఏడు మీటర్లు మనకి క్లాత్ రావడం మండలికి రావడం జరిగింది. మొత్తం అర్బన్ రూరల్ కలిపి, సో అర్బన్ వచ్చేసి ఇరవై నాలుగు స్కూళ్ళు, రూరల్ వచ్చేసి ఇరవై ఎనిమిది స్కూళ్ళు, మొత్తం యాభై రెండు పాఠశాలకు గాను ఈ క్లాత్ రావడం జరిగింది. సో ఈ క్లాత్ కు సంబంధించింది విత్ ఇన్ ఈ యొక్క హాలిడేస్ పూర్తయ్యేసరికి ఖచ్చితంగా మనకి విద్యార్థులకు ఏకరూప దుస్తులు అందించే రకంగా టైలర్స్ అందరూ కూడా అప్రమత్తం చేసేసి మరి స్టిచ్చింగ్ చేసేసి వాళ్ళకి ఇవ్వాల్సిందిగా ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. అలాగే అధికారులు కూడా మరి వారి వారి సంబంధించినటువంటి ఐకేపీ వాళ్ళకి కానీ అలాగే మిప్పం వాళ్ళకి కానీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి అందరూ కూడా సకాలంలో మరి నాణ్యంగా దుస్తులు కుట్టి చేసి మరి పిల్లలకు అందించాల్సింది ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
Congratulations, sir. Okay, congratulations.